శ్రోతలకు నమస్కారం. ఇవాళ మన కథ ఎదురుదాడి, రచన గోగినేని మణి గారు. ఇక కథలోకి వెళితే, తారంగం తారంగం తాండవ కృష్ణ తారంగం వేణునాథ తారంగం వెంకటరమణ తారంగం. నానమ్మ చేతులు పట్టుకొని ఊపుతూ పాడుతున్న కూతుర్ని చూస్తూ బోన్విటా గ్లాస్తో వచ్చిన ఇందిరా, అయ్యిందా, ఇక బయలుదేర్తావా అంది. అవ్వలేదు అంటూ తాతగారి చేతులు పట్టుకొని మళ్లీ రాగం తీసింది. ఆనందం ఆనందం తాతయ్య మాటలకు మహదానందం, ఆనందం ఆనందం నానమ్మ పాటలకు పరమానందం. ముకుందరావు గారు పట్టలేని ఆనందంతో మనవరాల్ని రెండు చేతులతో దగ్గరకు తీసుకొని, ఎంత బాగా చెప్పావమ్మా అన్నారు. ఆయన పక్కనే కూర్చున్న రాజేశ్వరమ్మ కూడా మనవరాల్ని దగ్గరకు లాక్కొని రెండు బుగ్గలపైన ముద్దులు పెట్టేసి, నీకెన్ని ఆలోచనలున్నాయే బుజ్జమ్మ అన్నారు. ఏదో గొప్ప కవిత్వం చెప్పేసినట్టుగా మనవరాల్ని చూసి మురిసిపోతున్న వాళ్ళిద్దరినీ కొంచెం అసహనంగా చూసిన ఇందిరా, ఇలాంటి వాటిల్లో మాత్రం తెలివితేటలు బాగానే ఉంటాయి అంది. కీర్తి బుగ్గన వేలేసుకొని తల్లివైపు తమాషాగా చూస్తూ, ఇంకెందులో లేవు, నేను క్లాస్లో కూడా ఎప్పుడూ ఏ గ్రేడ్లోనే ఉంటా కదా అంది. రాజేశ్వరమ్మ వైపు తిరిగి, నానమ్మ, నిన్న నువ్వు పాడుకుంటున్న పాట అధరం మధురం నయనం మధురం, అది నాకు కూడా నేర్పవు అని అడిగింది. నేను నేర్పేదేముందిలేవే, నువ్వు సంగీతం నేర్చుకుంటున్నావుగా, మీ మాస్టరే అలాంటి మంచి పాటలు చాలా చెబుతారు అన్నారావిడ. కీర్తి పక్కున నవ్వింది. నానమ్మ, మా మాస్టర్ ఇప్పుడు నాకు నేర్పుతున్న పాట ఏమిటో తెలుసా? అమ్మనీ జిమ్మడా అందాల పావడా అది అంటూ నడుం మీద చేతులు పెట్టుకొని అటూ ఇటూ ఊపింది. పెద్దవాళ్ళిద్దరూ ఉలిక్కిపడి ఒక్కసారిగా, నువ్వు నేర్చుకుంటున్నది సంగీతం కాదు, సినిమా పాటలా అన్నారు. కీర్తి అవునన్నట్టుగా తల ఊపింది. అంటే టీవీలో పాటల పోటీ ఉంది, సినిమా పాటలే పాడాలి ఇందిర సంజాయిషీగా చెప్పింది. అయితే మాత్రం సినిమా పాటల్లో మంచి విన్నిలేవు ముకుందరావు కోడలితో అన్నారు. సమయం తక్కువగా ఉంది మావయ్య, కీర్తి సులువుగా పాడగలిగేవి, ప్రైజ్ వచ్చే అవకాశమున్న హిట్ సాంగ్స్ని మాస్టరే సెలెక్ట్ చేసి నేర్పిస్తారు అంటూ బోన్విటా గ్లాస్ని కీర్తికి అందించింది ఇందిర. గడగడా తాగేసి గ్లాస్ని తల్లికి అందించి, అమ్మా ఈ రోజుకి అంటూ నసిగింది అర్థిస్తున్నట్టుగా చూస్తూ. ఆ రోజుకి సంగీతం క్లాస్కి వెళ్ళనని కీర్తి అడుగుతోందని ఇందిరకు అర్థమైపోయింది. ఒకసారటి చూడు అంటూ ఆ హాల్ గదిలోని ఒకవైపుకి తల తిప్పింది. అప్పటి వరకు పాలవెల్లిలా కలకల్లాడుతున్న కీర్తి మొహం హఠాత్తుగా చిన్నబోయింది. తల్లివైపు ఒక రకంగా చూసి మెల్లగా బయటకు వెళ్ళిపోయింది. కీర్తి చూపుల్లోని కోపం, నిస్సహాయత గమనించిన ముకుందరావు గారికి ఆశ్చర్యంగా అనిపించింది.
వెళ్తూ వెళ్తూ గుమ్మం బయట కీర్తి విసురుగా నేలను కాలితో తన్నడము ఆయన దృష్టిలో పడింది. కోడలు మనవరాల్ని ఏం చూడమందో ఆయనకు అర్థం కాలేదు. అటువైపు చూసినా ఆయనకు విషయం ఏమిటో కనిపించలేదు. అందుకే బుజ్జమ్మకి నువ్వు చెప్పిందేమిటమ్మా అని అడిగారు. హుషారు కలిగించడానికే గమ్యం గుర్తు చేశానంతే మావయ్య అని చెప్పేసి మరో ప్రశ్నకు అవకాశం ఇవ్వకూడదన్నట్టుగా ఇందిర అక్కడ నుండి వెళ్ళిపోయింది. నీకేమైనా అర్థమైందా అన్నట్టుగా రాజేశ్వరమ్మ వైపు చూశారాయన. లేదన్నట్టుగా ఆవిడ తల ఊపి, ఏదో ఉంది కానీ వివరం చెప్పడం కోడలికి ఇష్టం లేదేమో అనిపించింది. తర్వాత ఎప్పుడో చెబుతుందిలేండి, మనం మళ్ళీ అడగడం ఎందుకు అన్నారు నిర్లిప్తంగా. నిద్రపోతున్న కీర్తి పక్కన కూర్చొని, ఆ గదిలో అమ్మ దగ్గర కాకుండా కీర్తి ఇక్కడ పడుకుందేం అని అడిగాడు వేణుగోపాల్. హుష్ అంటూ భర్త చేయి పట్టుకొని కొంచెం దూరంగా తీసుకువెళ్ళి లోగొంతుకతో, నేనొకటి అడుగుతాను, నిజం చెబుతారు కదూ అంది. ఏమిటన్నట్టుగా చూశాడు. అత్తయ్య మామయ్యల పట్ల నాకు గౌరవాభిమానాలున్నాయని, వాళ్ళిక్కడ ఎన్నాళ్ళున్నా నాకు ఆనందమే గాని అభ్యంతరం ఉండదనే మాట నిజమని ఒప్పుకుంటారా? ఆ సందేహం ఎందుకొచ్చింది? అత్తలేని కోడలే కాదు, అత్తగారు దగ్గరుండే ఉత్తమురాలనే సర్టిఫికేట్ పొందిన కోడలివని నాకు తెలుసుగా. ఈ ఉపోద్ఘాతమంతా దేనికో ముందు చెప్పు. ఊరి నుంచి వచ్చి 10 రోజులైందని నిన్న మామయ్య గారు ట్రైన్కి రిజర్వేషన్ చూడమంటే మీరు అప్పుడే తొందరేమిటనేశారు. ఈసారి మళ్ళీ ఆ ప్రస్తావన వస్తే వెంటనే రిజర్వేషన్ సంగతి చూడండి. వేణుగోపాల్కి విషయం అర్థం కాక అయోమయంగా చూశాడు. ఇందిర గుసగుసగా చెప్పింది. కీర్తి టీవీ ప్రోగ్రాముల్లో కనిపించి డాన్సుల్లోనూ పాటల్లోనూ ఏదో ఒకదానిలోనైనా ప్రైజ్ సంపాదించాలని నేనెంత ఆరాటపడుతున్నానో, ఆ క్లాసులకు పంపించడానికి, ఇంట్లో ప్రాక్టీస్ చేయించడానికి ఎన్ని పాట్లు పడుతున్నానో మీకు తెలుసుగా. కీర్తిని బెదిరించో బ్రతిమాలో ఎలాగో దారిలోకి తెచ్చానని అనుకుంటుంటే ఇప్పుడిదంతా బూడిదలో పోసిన పన్నీరవుతుంది. ఇందిర గొంతు బొంగురుపోయింది. ఏమైంది? విస్మయంగా అడిగాడు. అత్తయ్య వాళ్ళ దగ్గర దీనికి గారాబం ఎక్కువైంది. ఎంతసేపు వాళ్ళతో కథలు కబుర్లతో కాలక్షేపం చేస్తానంటుంది. తెల్లవారుజామున ప్రాక్టీస్ కోసం నిద్రలేపుతుంటే పొద్దుననగా స్కూల్కెళ్ళి సాయంకాలం వచ్చిన పిల్ల హోంవర్క్ ముగించి సంగీతం, డ్యాన్స్ క్లాసులకు వెళ్ళొచ్చి వేలాడిపోయి పొద్దుపోయి పడుకుంటుంది. మళ్ళీ ఇంత పొద్దున్నే లేపడమేమిటి అని ఒకరు, ఆ పోటీలకు వెళ్ళకపోతే ఏమైంది అని ఇంకొకరు గొనుగుతున్నారు. అందుకే ఇక ఇక్కడ పడుకోబెట్టాను. ఇదిగానే వాళ్ళ మాటలు విందంటే ఇంకా మొండిగా తయారవుతుంది. 11 ఏళ్ళొస్తే వాళ్ళేమో ఇంకా పసిపిల్ల అంటున్నారు. వచ్చే సంవత్సరానికి జూనియర్స్లో ఛాన్స్ ఉండదు కూడాను. టీవీలో మనం చూడడం లేదా? ఇంతింత చిన్న పిల్లలు ఎంత ముద్దుగా డాన్సులు చేస్తున్నారో, ఎంత బాగా పాటలు పాడుతున్నారో అత్తయ్య వాళ్ళకి అర్థం కాదు. మాస్టర్లేమో ఇంకా కష్టపడాలని అంటున్నారు. ఎంతెంత ఫీజులు కట్టాము. ఇందిర కళ్ళు తుడుచుకుంది. వేణుగోపాల్కి విషయం అర్థమైంది. డాన్స్ క్లాసులకి, సంగీతానికి అంతంత ఫీజులు కట్టడం తన వల్ల కాదని తను చేతులెత్తేస్తే పాపం ఇందిరే తనకి పుట్టింటి వాళ్ళిచ్చిన 5 తులాల గొలుసుని అమ్మేసింది. ఆమె వైపు సానుభూతిగా చూసి మనసుకి కష్టంగా అనిపించినా సర్దుకుని నువ్వు చెప్పినట్టే చేస్తాలే అని మాట ఇచ్చాడు. ఇందిరకు కొంచెం స్థిమితం కలిగి తేలిగ్గా నిట్టూర్చింది. టీవీ తెరపై కీర్తి కనిపించే రోజు కళ్ల ముందు కదిలి మురిపించింది. 4 రోజుల తర్వాత రాత్రిపూట అందరూ భోజనాలు ముగించిన సమయంలో వేణుగోపాల్ కీర్తి రెండు చేతులు పట్టుకొని విసురుగా గుంజుతూ, అమ్మ అడుగుతుంటే కావాలి వద్దు అని ఏం చెప్పకుండా అలా మూగముద్దులా చూస్తావేం అని గద్దించాడు. కీర్తి మౌనంగా తల వంచుకుంది. ఇందిరకు కోపం పెరిగిపోయింది. 2 రోజులుగా ఇలానే చేస్తోంది. ఏదైనా తప్పు చేసినప్పుడు నాతో మాట్లాడకు అని నేనంటూ ఉంటాగా, నేను ప్రామిస్ చేసి మాట తప్పానని నాతో మాట్లాడదట. 2 రోజులు పోతే అన్నం కూడా తిననని సత్యాగ్రహం చేస్తుందేమో. అక్కడే ఉన్న రాజేశ్వరమ్మ, ఏం ప్రామిస్ చేశావిందు అని అడిగింది. ఇందిర గట్టిగా నిట్టూర్చింది. చెప్పుకుంటే సిగ్గుచేటు. నేను చెప్పింది చేస్తావా అని అడిగితే తనకిష్టమైన ఏ స్వీటో చేయమని అడుగుతుంది కాబోలనుకొని అలాగేనని ప్రామిస్ చేశా. తీరా చూస్తే అది అడిగింది వేరొకటి. నా వల్ల కాని పనిని నేనెలా చేయగలను? తన ఫ్రెండ్ వాళ్ళ మదర్కి కథల పోటీలో 10,000 రూపాయల ప్రైజ్ వచ్చిందంటూ ఆవిడ ఫోటో పడిన పత్రికను తీసుకువచ్చి ఆ అమ్మాయి అందరికీ గర్వంగా చూపించిందట. అందుకని కీర్తి నన్ను ఒక కథ రాసి బహుమతి సంపాదించమని అడుగుతోంది. నా వల్ల కాదని అన్నానని నా మీద అలిగిందన్నమాట. ఇదేం విడ్డూరమే బుజ్జమ్మ, నువ్వు రాయమనగానే రాసేయడానికి ఎలా వీలవుతుంది? చేత కావద్దు. బుగ్గలు నొక్కుకుంటూ రాజేశ్వరమ్మ కీర్తిని అడిగారు. మళ్ళీ ఇందిరే సమాధానం చెప్పింది. ఆవిడను అడిగొచ్చిందట. పుస్తకాలు చదివితే ఎవరైనా రాయగలుగుతారని ఆవిడ చెప్పారట. ఏదో కాస్త ఖాళీ సమయంలో టీవీ చూస్తానంతే. కానీ రోజంతా పనితోనే సరిపోతుంది. పుస్తకాలు చదివే తీరిక ఓపిక నాకెక్కడా అంటే తెల్లవారుజామున తను ప్రాక్టీస్ చేసే సమయంలో నేను పుస్తకాలు చదవాలని చెబుతోంది. పైగా ఆవిడలా కథలు రాయాలని ఇన్స్పిరేషన్ కోసం పత్రికలో పడిన ఆవిడ ఫోటోని గదిలో నా బెడ్ పక్కన గోడకి అతికిస్తుందట. ఎంత చోద్యంగా ఉందో చూడండి. ముకుందరావు గారు కీర్తిని దగ్గరకు తీసుకొని, తప్పు కదా బుజ్జమ్మ, అలా అనొచ్చా? అమ్మ చేసే పనులు అమ్మ చేస్తుంది గాని ఆవిడలా చేయమన్నమేమిటి? అందరూ అన్ని పనులు చేయలేరు. అభిరుచి ఉన్న దానిలో సాధన చేస్తే సాధించగలుగుతారు గాని నువ్వు అడగ్గానే అమ్మెలా రాయగలుగుతుంది అన్నారు. కీర్తి తాతగారి వైపు సూటిగా చూస్తూ, హాల్లో కిటికీ పక్కన బల్ల మీదున్న ఫోటో ఎవరిదో తెలుసా తాతయ్య అని అడిగింది. ఎవరో అమ్మాయి సినిమా యాక్టర్ నుండి ప్రైజ్ ఏదో తీసుకుంటున్న ఫోటో కదో, చూశాను. ఎవరని అడుగుదామని మర్చిపోయాలే. ఎవరింతకీ? అమ్మ ఫ్రెండ్ విజయ ఆంటీ వాళ్ళమ్మాయి. టీవీ ఛానల్ వాళ్ళు పెట్టిన పాటల పోటీల్లో నెగ్గి ప్రైజ్ తీసుకుంటున్నప్పటి ఫోటో అది. అలా ప్రైజ్ సంపాదించాలనే ఇన్స్పిరేషన్ నాకు కలగడానికి అమ్మ ఆ ఫోటో అక్కడ పెట్టింది. నేను మర్చిపోతానేమోనని ఆ ఫోటో చూపిస్తూ అప్పుడప్పుడు నా గోలేమిటో గుర్తు చేస్తుంటుంది.
కీర్తి మాటలకు పెద్దవాళ్ళిద్దరూ నిర్వీర్యులయ్యారు. నిజమా అన్నట్టు కోడలి వైపు విడ్డూరంగా చూశారు. తమ పిల్లలు టీవీ తెరపై కనిపించాలనే తపన, వ్యామోహం తల్లిదండ్రుల్లో ఇంతలా పెరిగిపోతుందా అనుకుంటూ ముకుందరావు నిట్టూర్చాడు. కీర్తికి దుఃఖం వచ్చేసింది. తాతయ్య, స్కూల్ నుంచి వచ్చాక నాకు కథల పుస్తకాలు చదువుకోవాలని, కార్టూన్ ఫిలిమ్స్ చూడాలని అనిపిస్తుంది. పక్కింటి చిన్ని వాళ్ళతో క్యారమ్స్ ఆడుకోవాలని ఉంటుంది. కానీ అమ్మ ఒప్పుకోదు. నేను పేరు ప్రఖ్యాతులు సంపాదించాలనే ఆశతోనే అమ్మ నాకీ పేరు పెట్టానని చెబుతూ ఉంటుంది. నాకు పాటలు వినడం ఇష్టమే. నానమ్మలా సరదాగా పాడుకోవడమూ బాగుంటుంది. కానీ పోటీలకు నేర్చుకోవాలని లేదు. డాన్స్ కూడా అంతే. అమ్మ పాయసం చేసి పెట్టి నీకిష్టమైన స్వీట్ చేశాను కాబట్టి నా కోసం ఇంకొక గంట ఎక్కువసేపు ప్రాక్టీస్ చేయవా అనగానే నాకు ఆ పాయసం ఇక తినాలనిపించదు, చేదుగా ఉంటుంది తాతయ్య. నేను సెలెక్ట్ కానేమో, ఫైనల్స్కి వెళ్ళనేనేమో చాలా భయంగా ఉంటుంది. అమ్మ ఏడుస్తుందేమోనని బెంగగానూ ఉంటుంది తాతయ్య. బావురుమంటూ వెక్కిళ్ల మధ్య కీర్తి చెబుతున్న ఆ మాటలకు ఇందిరా, వేణుగోపాల్ షాక్ తగిలిన వాళ్ళలా బిగుసుకుపోయారు. పెద్దవాళ్ళ పరిస్థితి కూడా అలాగే ఉంది. కరిగి నీరైపోయినట్టుగా కదిలిపోయారు, విలవిలలాడిపోయారు. రాజేశ్వరమ్మ నీళ్లు నిండిన కళ్ళతో మనవరాలుని దగ్గరకు తీసుకొని ఆర్తిగా హత్తుకున్నారు. ఇంక చెప్పకే చిట్టి తల్లి, నేను తట్టుకోలేకపోతున్నాను అంటూ కీర్తిని పొదివి పట్టుకొని బెడ్రూంలోకి తీసుకువెళ్లారు. ముకుందరావు కొడుకు కోడలు వైపు నిరసనగా చూశారు. ఏమిట్రా ఇది? అందరి శక్తి సామర్థ్యాలు అభిరుచులు ఒకలా ఉండవని మీకు మాత్రం తెలియదా? అభిరుచి ఉంటే ఎంత అభ్యాసం చేసినా ఆనందంగానే ఉంటుంది గాని శ్రమ తెలియదు. ఆసక్తి లేకపోతే మాత్రం అది శిక్షగానే మారుతుంది. మీ కోరికల భారాన్ని పసిదాని రెక్కలపై మోపారు. ప్రైజులు సంపాదించాలని ఒత్తిడి చేయడం వాళ్ళతో వెట్టి చాకిరీ చేయించడం కంటే అన్యాయంరా. ఆయన కళ్ళు తడి అయ్యాయి. నిజం నాన్న, ఈ రోజుల్లో పిల్లల్ని చిన్నప్పటి నుండి పోటీ పరీక్షలకు సిద్ధం చేయడం తప్పనిసరైపోయింది. ఆ ఒత్తిడిని తగ్గించేట్టుగా ఆటపాటలుండాలి గాని ఆనందానికి బదులుగా ఒత్తిడిని మరింత పెంచేట్టుగా ఆటపాటలు మారకూడదని నాకు ఇప్పుడే తెలిసొచ్చింది అన్నాడు వేణుగోపాల్. అతని కంఠంలో పశ్చాత్తాపం తొంగిచూసింది. బొమ్మలా నిలబడిపోయిన ఇందిరలో అప్పటికి చలనం వచ్చింది. వేణుగోపాల్ని అనుసరించి కీర్తి దగ్గరికి వెళ్ళింది. నానమ్మ ఒడిలో పడుకున్న కీర్తిని దగ్గరికి తీసుకుని, నువ్వు నా మీదనే ఎదురుదాడి చేసి నాకు తెలియకుండానే నేను చేస్తున్న తప్పుని ఎంత తెలివిగా తెలియచెప్పావే అంటూ మురిపంగా ముద్దు పెట్టుకుంది. కీర్తి తల్లిదండ్రులిద్దరి వైపు కళ్ళు విప్పార్చి సంభ్రమంగా చూసింది. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.